జీవితం సంతోషంగా గడపాలని, భార్య ఆనందంగా ఉండాలని మరియు వ్యక్తిగత జీవితం మరింత మెరుగుపరుచుకోవాలని ఇంకా అటువంటి పరిష్కారాన్ని కలిగి ఉన్నాను. అది మీకు అపారమైన శక్తి, బలాన్ని మరియు ఉత్సాహాన్ని అనుభవించే అవకాశం ఇస్తుంది. జీవితాన్ని ఆనందంగా, అలానే భార్యతో కూడా సంబంధం మెరుగుపడాలంటే వ్యక్తిగత జీవితం మరింత మెరుగుపరుచుకోవాలనే పురుషుల కోసం నా దగ్గరున్నది ఒక మంచి ఉపాయం. శక్తి మరియు ఆత్మవిశ్వాసం లభిస్తాయి. మీకు మీ భార్యతో ఉన్న సంబంధాన్ని పటిష్టం చేయడానికి చాలా కష్టమవుతుందా? అంతేకాకుండా మీ వయసు వల్ల మీలో ఉన్న ఉత్సాహం తగ్గిపోతుందా? లేదా వీర్యం లేదా శక్తి సంబంధిత సమస్యలు ఉంటే మీకు సహాయం చేయడానికి నేనిక్కడున్నాను. కాబట్టి స్క్రీన్పై ఇచ్చిన నంబర్కు ఇప్పుడే కాల్ చేసి మీరు అనుభవిస్తున్న కష్టం గురించి షేర్ చేసుకోండి. అవును, లైంగిక శక్తి లోపం వంటి అన్ని సమస్యలకు పరిష్కారం పొందండి. వివిధ చోట్ల సహాయం మరియు సలహాలు తీసుకొని మీరు అలసిపోయినట్లయితే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. నమ్మండి, మీ పర్వత మాదిరి కొత్త రంగులతో సిద్ధమైపోండి. మా వద్ద ఉన్న ఔషధాలు 100% ఆయుర్వేదం మరియు సహజమైన మాయాజాలమైన పదార్థాలు వాడారు. పొందొచ్చు. మీ విషయాన్ని గోప్యంగా ఉంచుతాము. నమ్మండి. ఈ రోజే ఈ నంబర్కి కాల్ చేయండి. మీ సమస్యలకు చక్కని పరిష్కారం పొందండి.
నేను ముందు చాలా బాధపడేవాణ్ణి. ఇంత ప్రేమగా ఉండే భర్త అంత రొమాంటిక్గా ఉంటే బాధపడక తప్పదు కదా! ఒకదానికొకటి ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోతే అది కాస్త సమస్యే. మరి నేను ఎక్కువగా బలవంతంగా వద్దాం డిన్నర్కు వెళ్దామన్నా నాకు అర్థమైంది వీళ్లకు లోపలేదో సమస్య ఉందని. మరి మీరు మీ భర్తకు ఎలా సహాయం చేశారో చెప్పండి. నిజానికి నేను నాకు నేనే సహాయం చేసుకున్నాను. అలా అంటే నేను మా వదినని చూశారు. మా వదిన కూడా మొదట నాలాగే ఇబ్బందిగా ఉండేవారు. తర్వాత నేను వదినను కొంతకాలం తర్వాత వదినలో మార్పు కనిపించింది. ఆమె సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. ఆమె ముఖం మెరుస్తోంది. ఆమె సంబంధం కూడా ముందు కంటే బాగా నడుస్తోంది. అందుకే నేను వదినను అడిగాను, వదిన నాకు కూడా చెప్పు, నేను కూడా ఇబ్బందిగా ఉన్నాను. అప్పుడు వదిన నాకు ఒక క్యాప్సూల్ గురించి చెప్పింది. ఆ క్యాప్సూల్ పేరు లివ్ మెస్టింగ్. అది చాలా మంచిది. వదిన చెప్పగానే నేనే వెంటనే ఆర్డర్ చేశాను, తెప్పించాను. తెప్పించి వేలారిచ్చారే. వీళ్ళకిచ్చాక వీళ్ళు తిన్నారు. తిన్న తర్వాత చాలా తేడా కనిపించింది. మా సంబంధంలో కూడా చాలా మార్పు వచ్చింది. ముందు నన్ను దూరంగా ఉండేందుకు నానా బహానాలు చెప్పేవాడు. వదిలే అలసిపోయాను, నిద్రొస్తోంది అంటూ. ఇప్పుడు మాత్రం దగ్గరికి రావడానికి బహానాలు వెతుకుతున్నాడు. మా ఇంట్లో వాతావరణం అంత బాగుంది చెప్పలేరు. అంటే మీరు దీని ఫలితాలతో సంతృప్తిగా ఉన్నారా? నేను దీని ఫలితాలతో చాలా సంతోషంగా ఉన్నాను. లివ్ మెస్టింగ్ క్యాప్సూల్ చాలా బాగుంది. అందరూ దీన్ని ఉపయోగించాలి. ఇది రిలేషన్షిప్లో చాలా తేడా తీసుకొస్తుంది. నాకు నా రిలేషన్షిప్లో వచ్చిన మార్పులానే మేం భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉంటాం. అంటే దూరంగా ఉండేందుకు అన్ని బాణాలు పోయాయి. ఇప్పుడు కొత్త కొత్త బాణాలతో దగ్గరికి రావడానికి చూస్తున్నాం. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా ఈ సమస్యతో బాధపడుతున్న ఇతర మహిళలు కూడా తమ భర్తల సమస్యను పరిష్కరించాలి, ఈ క్యాప్సూల్ను ఉపయోగించాలి, వారి రిలేషన్షిప్ను పూర్తిగా మెరుగుపరచాలి అని నేను కోరుకుంటున్నాను.